నమస్కారం. ఏలూరుపాడు వాస్తవ్యులు మరి గౌరవనీయులు శ్రీ తలగల్ల వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి పావని సత్య ఝాన్సీ లక్ష్మి దంపతుల కుమార్తె అయిన డోహితావల్లి మరి ఈ కుటుంబం ముగ్గురి సహకారంతో ప్రతి నెల మొదటి మంగళవారం మన వృద్ధుల ఆశ్రమానికి భోజనం పెడుతున్నారమ్మా ప్రతి నెల. మరి వారు ఏ కారణం చేత పెడుతున్నారో వారి మనోవాంఛ ఫలసిద్ధులు వస్తాయని చెప్పి మనం దీవించాలి. వాళ్ళ కోరిక ఏదైనా ఆ భగవంతుడు తీర్చాలి. మరియు వాటితో పాటు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి. మరి ఆ భగవంతుడు దీర్ఘాయుష్ని, సకల సిరి సంపదల్ని, సకల అష్టైశ్వర్య సుఖ సంతోషాల్ని, మరి సౌభాగ్యాల్ని ప్రసాదించాలని ఆ భగవంతుడిని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాతలైన వెంకటేశ్వరరావు గారు, పావని సత్య ఝాన్సీ లక్ష్మి దంపతులు మరియు డోహితవల్లి వీరు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుందాం. మరి ఈరోజు మనకి అన్నదాత వారు ముగ్గురు కాబట్టి వారిని ఒకసారి మనం తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.